రాముల వారు లక్ష్మణ సమేతంగా సీతా సమేతంగా వచ్చేసారనమాట. వస్తే రాముల వారు ఈ నావికుడిని చూసి, ఏ నావికుడా, నన్ను నదిని దాటిస్తావా అని అడుగుతాడు. ఇతనేం మాట్లాడు. ఏంటి మాట్లాడట్లేదు, నదిని దాటిస్తావా లేదా అంటే ఇతనికి ఇంకా ఐడియా రావట్లేదు భగవంతుడి సేవ ఎట్లా తీసుకోవాలని. అప్పుడు ఏమీ మాట్లాడు. రెండోసారి కూడా, మూడోసారి నదిని దాటిస్తావా లేదా అంటాడు. అప్పుడు కేవట్ అంటాడు, స్వామి మీరెవరో నాకు బాగా తెలుసు, రెండు అడుగులతో ముల్లోకాలు ఆవహించగలిగిన మీకు ఈ నదిని దాటడం ఏమన్నా కష్టమా? మీరు దాటేయండి, నా సాయం ఏం అవసరం లేదు. ఏయ్ ఏంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు, నన్ను దాటిస్తావా లేదా అంటాడు. స్వామి మీ గురించి ఇంకా కొంచెం తెలుసు నాకు, మీ పాదాల ధూళి తగిలి ఒక రాయి స్త్రీగా మారిపోయింది, ఈ పడవ చాలా చెక్కలతో తయారు చేశాము, మీ పాద ధూళి ఒక్కో చెక్క మీద పడితే ఒక్కో చెక్క ఒక్కో స్త్రీగా మారిపోతే నేను ఒక్క స్త్రీతోనే ఏగలేక చస్తున్నాను, మళ్ళీ వాళ్ళందరితో నేనేం చేస్తానయ్యా స్వామి, అస్సలు మిమ్మల్ని ఎక్కించుకోను నేనన్నాడు. మరి దాటే ఉపాయం లేదంటోయ్, నన్ను అసలు ఎక్కించుకోవా ఏంటంటే ఒక ఉపాయం ఉంది స్వామి అంటాడు. ఏంటది అంటే, మీ పాదాలు చక్కగా ప్రక్షాళన చేసి అప్పుడు ఒక్క ఇసుక రేణువు కూడా మీ పాదాలకు అంటి లేదు అని నేను కన్ఫామ్ చేసుకొని అప్పుడు నా పడవలో ఎక్కించుకుంటానంటాడు. అప్పుడు ఆ పళ్ళెం పెట్టి రాముల వారు అంగీకరిస్తే శుభ్రంగా పాద ప్రక్షాళన చేసి ఆ చరణామృతాన్ని స్వీకరించి నెత్తిన చల్లుకొని అప్పుడు రాముల వారు పాదం తీసి పళ్ళెంలో నుంచి బయట పెట్టబోతుంటే ఆగండి ఆగండి అంటాడు. అని చెప్పి తన చేతులు పెట్టి, నా చేతుల మీద మీ పాదం పెట్టండి, చేతులు మార్చుకుంటూ ఉంటే మీరు అడుగులు వేసుకుంటూ అప్పుడు ఎక్కచ్చు అంటాడు. ఇదంతా సీతమ్మ తల్లి గమనిస్తూ ఉంటుంది. చాలా తెలివిగల్లోళ్ళందరూ భగవత్ సేవ తప్పించుకోవాలని ఎట్లా ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీడెంత తెలివైనోడు, తెలివిగా స్వామి సేవ ఇంత బాగా కొట్టేశాడు వీడని చెప్పి ఆమె ముదమనుంది. ఆమె చేతికున్నటువంటి ఉంగరం తీసి రాముల వారికి ఇచ్చి వీడికి బహుమతిగా ఇవ్వండి అంటే, అప్పుడు ఆ కేవటికి బహుమతిగా ఇవ్వబోతూ ఉంటే ఆ ఉంగరాన్ని ఆయన ఏమంటాడంటే, స్వామి ఎందుకు ఇది ఇస్తున్నారు నాకు? ఒకే వ్యాపారం చేసేవాళ్ళం మీరు నేను, ఒకే వ్యాపారం చేసేవాళ్ళ మధ్యలో ఇచ్చిపుచ్చుకోవడాలు ఉండవు, ఏంటో ఈ ఒకే వ్యాపారం నువ్వు నేను చేసేది అంటాడు. స్వామి నేను నదిని దాటించే నావికుణ్ణి, ఈ సంసార సాగరాన్ని దాటించే నావికుడు మీరు, నేను నావికుణ్ణి, మీరు నావికుడే. నా మీద ఏదన్నా మీకు అనుగ్రహం చూపించాలా అనేది ఉంటే నాకు మృత్యు సమయం ఆసన్నమైనప్పుడు ఈ సంసార సాగరాన్ని దాటించేటువంటి అవకాశాన్ని నాకు కల్పించండి, అంతేకాని ఈ ఉంగరాలు ఇవన్నీ బహుమతులు నాకు వద్దయ్యా అంటాడు. అప్పుడు రాముల వారు చాలా ఆనందపడిపోయి ఆ కేవట్ను గట్టిగా ఆలింగనం చేసుకొని ఆశీర్వచనం చేస్తాడనమాట.